హాయ్ ఫ్రెండ్స్, ఈ నెల 17 ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు Kamareddy జిల్లాలోని కలెక్టరేట్ రూమ్ నెంబర్ 121లో Apollo Pharmacy లో Udyoga Mela నిర్వహిస్తున్నట్లు జిల్లా ఉపాధి కల్పనాధికారి ఒక ప్రకటన జారీ చేశారు. D.Pharma, B.Pharma, PCI అర్హతతో స్త్రీ పురుషులు ఫార్మసిస్టులకు 40 ఖాళీలు ఉన్నట్టు, ఈ యొక్క పోస్ట్కి వేతనం వచ్చేసి 17,644 రూపాయలు ఉంది. D.Pharma, B.Pharma అర్హతతో పురుషులకు ట్రైనీ ఫార్మసిస్టులకు పోస్టులకు 20 ఉన్నాయండి. ఈ యొక్క పోస్టుకి వేతనం వచ్చేసి 16,144 రూపాయలు. 10వ తరగతి అర్హతతో Pharmacy Assistant పురుషులకు 30 పోస్టులు ఉన్నాయి. ఈ యొక్క పోస్టులకి వేతనం వచ్చేసి 15,879 రూపాయలు. ఇంకా రిటైల్ ట్రైనీ 10 ఖాళీలు ఉన్నాయండి, ఈ పురుషులకి మాత్రమే. ఈ యొక్క పోస్టులకి వేతనం వచ్చేసి 12,000 ఉన్నాయి. వివరాల కోసం 7207917714 మరియు 7671974009 నెంబర్లు సంప్రదించాల్సిందిగా ఈ యొక్క ప్రకటనలో పేర్కొన్నారు.